యూట్యూబ్లో రోజుకు మిలియన్ల వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. ఎంతో మంది వీడియోలు అప్లోడ్ చేసి డబ్బులు, క్రేజ్ను సంపాదిస్తారు. చాలా మంది యూట్యూబ్ని కెరీర్గా మలుచుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే యూట్యూబ్లో మొదటిసారిగా అప్లోడ్ చేసిన వీడియో ఏదో మీకు తెలుసా? ఆ వీడియోను ఎవరు అప్లోడ్ చేశారు? దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి? దానికి ఎంత రెవెన్యూ వచ్చుంటుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఐదు ఫిబ్రవరి పద్నాలుగున యూట్యూబ్ను Chad Hurley, Steven Chin, Jawed Karim ప్రారంభించారు. వీళ్ళు ముగ్గురు పేపాల్ మాజీ ఉద్యోగులు. ఆ తర్వాత యూట్యూబ్ను రెండు వేల ఆరులో గూగుల్ కొనుగోలు చేసింది. ఇప్పుడు యూట్యూబ్ క్రియేటర్లకు బిగ్గెస్ట్ రెవెన్యూ ఇచ్చే ప్లాట్ఫామ్ ఇది. దాదాపుగా స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్ను ఉపయోగిస్తున్నారు. ప్రపంచంలోని వీడియోస్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో యూట్యూబ్కున్న క్రేజే వేరు. చిన్న విషయం దగ్గర నుంచి బుర్రకు అర్థం కాని ఎన్నో అంశాలకు సంబంధించిన వీడియోలకు అడ్డా యూట్యూబ్. ఎంతో మంది క్రియేటర్లు యూట్యూబ్ వేదికగా మంచి రెవెన్యూ సంపాదించుకుంటున్నారు. అందుకే యూట్యూబ్లో కోట్ల కొద్ది వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అయితే యూట్యూబ్లో వచ్చిన మొట్టమొదటి వీడియో ఏంటో తెలుసా? ఎవరు అప్లోడ్ చేశారో తెలుసా? యూట్యూబ్ను స్థాపించిన వ్యవస్థాపకుల్లో ఒకరైన jawed karim రెండు వేల ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగున ఫస్ట్ వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. అమెరికాలోని శాన్ డియోగో జూలో మీ ఎట్ the zoo పేరుతో ఏనుగుల ఎదురుగా నిలబడిన వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. ఈ వీడియోలో ఆయన ఏనుగుల గురించి సరదాగా ప్రేక్షకులకు చెప్పారు. ఈ వీడియో డ్యూరేషన్ పంతొమ్మిది సెకండ్లు మాత్రమే. ఇదే యూట్యూబ్లో అప్లోడ్ అయిన ఫస్ట్ వీడియో. ఇరవై ఏళ్ల క్రితం అప్లోడ్ చేసిన ఈ వీడియోకు ఇప్పటి వరకు మూడు వందల ఇరవై రెండు మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఈ వీడియోను అప్లోడ్ చేసిన jawed karim యూట్యూబ్ ఛానల్కు ప్రస్తుతం నాలుగు మిలియన్ల మంది సబ్స్క్రైబర్లున్నారు. ఇంకో విషయం ఏంటంటే jawed karim తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన ఫస్ట్ అండ్ లాస్ట్ వీడియో ఇదే. మరి ఇన్ని వ్యూస్ వచ్చిన వీడియోకు రెవెన్యూ కూడా అదే రేంజ్లో వచ్చుంటుంది అనుకుంటే పొరపాటే. దీనికి ఎలాంటి రెవెన్యూ రాలేదు. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసే నాటికి యూట్యూబ్ మానిటైజేషన్ ప్రారంభించలేదు. కాబట్టి ఆ ఫస్ట్ వీడియోపై కాబట్టి ఆ ఫస్ట్ వీడియోపై రెవెన్యూ వచ్చే అవకాశం లేదు. అయితే నిజానికి ఈ వీడియోకు డబ్బులు ఇచ్చారా లేదా అనే విషయం మాత్రం బయటికి రాలేదు. గూగుల్ కంపెనీ యూట్యూబ్ను కొనుగోలు చేసినప్పుడు jawed కరీంకు ఈక్విటీ రూపంలో లక్షా ముప్పై ఏడు వేల షేర్లను అందించింది. వీటిలోని కొన్ని షేర్లను రెండు వేల ఆరులోనే కరీం అమ్మేశారు. ఇంకా ఆయన దగ్గర మిగిలి ఉన్న షేర్ల విలువ ప్రస్తుతానికి సుమారుగా మూడు వందల తొంభై మిలియన్ల డాలర్లుగా ఉంటుందని అంచనా. యూట్యూబ్ వీడియో వల్ల రెవెన్యూ వచ్చిందో లేదో కానీ యూట్యూబ్ అనేది వాళ్ళ లైఫ్నే మార్చేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.